నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే నవ్యకి చేయి నొప్పిగా ఉందని బెల్ట్ అది ఏదో ఆ గుడ్డ ఉంది కదండి, అది తెచ్చింది. ఇది లక్షవారం వీడియో అండి. 2 రోజుల చేతికి క్లాత్ కట్టుకుంటే సరిపోద్దని చెప్పారంట. ఇంకా అందుకని దివ్య అయితే తెచ్చిందండి. వస్తా వస్తా పిండి కూడా తెమ్మంటే తెచ్చింది. ఇంకా పినిహాస్ బాబుని అడుగుతున్నాను నేను, పిండి ఇచ్చే బాబు అంటే ఇచ్చేస్తున్నాడు నాకు. నేను పిండి కలిపేద్దామని. అయితే ఇంకోండి, ఆ స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వచ్చాడనమాట. వాడేమో పినియాస్ బాబు ఏమో వాళ్ళ నాన్న వచ్చాడేమో అని బయటికి వెళ్ళి చూస్తున్నాడండి. అంటే వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్తున్నాడు అప్పుడప్పుడు. కొంచెం గొడవ ఆడుకొని వెళ్ళారులేండి స్వాతి అలా ఆయనని స్వాతి గొడవ ఆడుకున్నారు. అంటే కొద్ది 3 రోజులు సెలవు వస్తే మటుకు కొద్దిగా ఊరికూరికే కోపం ఎక్కువ వచ్చేస్తుందండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, కోపం వస్తుంది ఆ పిల్లడికి, పుట్టుపున్నానికే కోపపడిపోతాడని. అదే నచ్చదని చెప్పాను ఇంతకు ముందు కూడా మీకు వీడియోలో. అయితే ఇంకా అలాగే చిన్నది ఏదో అయిందిలేండి వాళ్ళకి. ఇంకా ఆ పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాడు. పవన్ పంపించాడు తీసుకురామని. ఇంకా పవన్ ఏమో రెడీ చేయక తీసుకెళ్తానని చెప్పేసి అంటే ఇంకా ఆవిడేమో రెడీ చేస్తుంది వాళ్ళ అబ్బాయిని. వాళ్ళ అబ్బాయిని రెడీ చేసేటప్పుడు స్వాతి ఏం మురిసిపోతూ ఉంటుందండి బాబు. అలా మనం చేయలేదంటారా? తెగ మురిసిపోయి ఏదేదో చెప్తుంటుంది. సరే, ఇంకా యూట్యూబ్లోనండి భవానీ కుసుమ గారు ప్రతిరోజు చెప్తున్నారు పాపము, స్టక్ అవ్వట్లేదు, మెసేజ్ పెడుతుంటే స్టక్ అవ్వట్లేదని. నిజమేనండి, అస్సలు మెసేజ్లు పెడుతుంటే స్టక్ అవ్వట్లేదు. నేనైతే రోజు నైటు అంటే పగలు ఎవరో ఒకరు రావడం మన ఇంటికి మాట్లాడడం ఇవన్నీ ఉంటాయండి. అందుకని ఏదన్నా ఒక వీడియో చూసినప్పుడు అది కరెక్ట్గా చూసి మెసేజ్ పెట్టకపోతే బాగోదని, మధ్యలో ఆపేయడం బాగోదని నేను అందుకే చూడట్లేదు ఈ మధ్య. ఇంతకు ముందైతే రన్నింగ్లో వదిలేసేదాన్ని, తర్వాత మళ్ళీ కామెంట్స్ పెట్టేదాన్ని అనుకోండి. అయితే ఇంక ఇప్పుడు నేనైతే ఇంక సాయంత్రమే ఎక్కువ చూస్తున్నాను. ఎందుకంటే పగలంతా మనము వచ్చిన దానికల్లా మెసేజ్ పెట్టుకుంటూ వెళ్తుంటే అది స్టక్ అవ్వట్లేదండి. అందుకని నేను నైట్ ఇంకా మనం ఎవరెవరు వీడియో, మన వీడియో ఎవరెవరు చూసారో ఆ వీడియోకి మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళకి నేను మెసేజ్ పెడుతున్నాను. అయితే చాలా వరకు కొన్ని కొన్ని మరి స్టక్ అవ్వట్లేదు, అందుకే మరి మనకు కూడా రావట్లేదేమో. సరే, ఇంకా ఏం జరిగినా మరి మనం ఏం చేయలేము, ఎందుకంటే మనమైతే చూస్తున్నాం జెన్యున్గా. మరి ఇంకా మెసేజ్ లేనప్పుడు వాళ్ళు కూడా తప్పు లేదండి, మనం చూడలేదని అనుకుంటారు. ఇది ఓన్లీ యూట్యూబర్స్ సపోర్ట్ చేసుకోవడం కొరకు వీడియోలు అయితే చూస్తారు. కొంతమంది చూడకపోయినానండి, చాలామంది ఉన్నారు ఫుల్గా చూసేవాళ్ళు. వాళ్ళందరి పేర్లు చెప్తే వాళ్ళ అందులో మళ్ళీ ఎవరిదన్నా మిస్ అయితే బాధపడతారని నేను పేర్లు అయితే చెప్పట్లేదు. నాకు తెలుసండి ఫుల్గా చూసేవాళ్ళు నాకు వాట్సాప్లో కూడా మెసేజ్లు పెడతా ఉంటారు. ఇదిగోండి ఈవిడ నాకు వచ్చి పెట్టిందండి మెసేజ్. సరే నేను కూడా వాళ్ళ వీడియోకి వెళ్ళి ఇదిగోండి ఫుల్గానే చూశాను, రెడ్ మార్క్ ఉంది కదా, కానీ మెసేజ్ పెట్టాను. రెండు సార్లు పెట్టాను, 2 సార్లు స్టిక్ అవ్వలేదండి. ఇంకా మూడోసారి కూడా పెట్టాను, ఇప్పుడే చూశాను, స్టిక్ అవ్వలేదు. ఇంక సరేలే అని ఇంక నేను ఊరుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటేనండి, చేపలు 50 రూపాయలు తీసుకున్నాను అని ఆవిడ చెప్పింది అనుకోండి, అయితే సగం వరకు వాయిస్ వచ్చింది, సగం నుంచి ఇంక వాయిస్ లేదండి. అలాగ ఒక్కొక్కసారి జరుగుతుంది. ఇప్పుడు నేను కూడా ఒక్కొక్కసారి చెక్ చేసుకోకుండా అప్లోడ్ చేసేస్తాను. మొన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తే అది నా వాయిస్ వచ్చింది, ఒరిజినల్ వాయిస్ కూడా ఉందని భవానీ కుసుమ గారు నాకు మెసేజ్ పెట్టారు, అమ్మ ఇలాగా మీరు వాయిస్ మీది కూడా వస్తుంది, ఒరిజినల్ ఉంది, కొంచెం చూసుకోండి అని. అలాగే ఏంటంటే ఫుల్గా చూసే వాళ్ళకి కంపల్సరీ తెలుస్తుందండి, అది చెప్తామన్నమాట దాంట్లో ఏం మిస్టేక్ ఉందని ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కొరకు. తర్వాత ఇంక ఇలాగే అంటే నేను కూడా ఆవిడకి ఏం చేశానంటే సగం వరకు వాయిస్ రాలేదు, ఆ వాయిస్ కోసమే చెప్పాను, అమ్మ ఇలాగ ఒకసారి వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకోండి, వినండి, విని అప్లోడ్ చేయండి అని. మొన్న కూడా మన ఇంటికి వచ్చిన ప్రకాష్ వీడియోలో నేను చెప్పిన వాయిస్ అంతా ఉంది, ఒరిజినల్ వాయిస్ పెడదామన్నాను, ఆ వాయిస్ లేదు. అప్పుడు మళ్ళీ నేను అది డిలీట్ చేసి పెట్టి అప్లోడ్ చేసేసాను. స్వాతి విన్నప్పుడు అమ్మ ఒరిజినల్ వాయిస్ లేదమ్మా అంటే ఇంక మళ్ళీ డిలీట్ చేయవలసి వచ్చిందండి. ఇలా ఏంటంటే గబుక్కుని ఒక్కొక్కసారి చెక్ చేసుకోకుండా పెట్టడం వల్ల ప్రాబ్లం వస్తుంది. అందుకని యూట్యూబర్స్ ఎవరన్నా ఉంటే కనుక తప్పనిసరిగా ఒకసారి వీడియోని అయితే చెక్ చేసుకోండి. నాకైతే అలా జరిగింది. ఆవిడకి ఆ మాట చెప్దామంటే అసలు కుదరలేదు, మరి 3 సార్లు కూడా స్టిక్ అవ్వలేదు మెసేజ్. ఇంకా మరి ఏం చేయలేను కదండి నేను. సరే ఇంకా దివ్య అయితే కూరగాయలన్నీ సర్దేస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటేనండి, మనకి శాలరీ అయితే పడిందండి. ఎంత పడింది ఏంటి అవన్నీ వివరాలు నేను మీకు రేపైతే రేపు వీడియోలో ట్రై చేస్తాను చెప్పడానికి. 3 భాగాలని చెప్పాను కదండి. ఒక భాగం దశమ భాగము, తర్వాత ఒక భాగమేమో యూట్యూబర్ తరపు నుంచి, అంటే నాకు నా వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేసి శాలరీ రావడానికి కారణం మీరు అందరూ కాబట్టి ఒక భాగమేమో నేను అసలు అనుకున్నది ఏంటంటే మన ఇంటి ఎదురుగా టెంట్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళని అంటే ఎప్పటికప్పుడు నేను వాళ్ళకి ఏదన్నా బిర్యానీ అది చేసినప్పుడు పిలిచి పెడుతుంటాను. కానీ వాళ్ళని హోటల్కి తీసుకెళ్దాము, వాళ్ళకి నచ్చింది పెడదాం అనుకున్నాను. కానీ నాకు ఒక ఫ్యామిలీ కనబడింది యూట్యూబ్లోని.
ఆవిడకి అస్సలు బాగోదు. ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళే పని చేసుకుంటూ ఉంటారండి ఈవిడే. మీరు చూసారో లేదో తెలియదు కానీ ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుంటారు. అయితే ఒక వంతు భాగం మీ తరఫున వాళ్ళకి ఇవ్వాలని నేనైతే అనుకుంటున్నాను. అయితే పిల్లలకి హోటల్కి తీసుకెళ్ళి భోజనం పెట్టాలా లేదంటే ఆవిడకి పంపించాలా, నాకు దయచేసి చూసిన ప్రతి ఒక్కరూ నాకు మెసేజ్ పెట్టండి. ఎవరికి పంపమంటే నేను వాళ్ళకి పంపిస్తాను తప్పనిసరిగా. నా ఆలోచన అయితే నాకు అలా అనిపించింది, మీకు చెప్తున్నాను, మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే ఈ సక్సెస్ అన్నది మీ ద్వారాగా నాకు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడు మెసేజ్ చేయలేని వాళ్ళు అన్నా సరే ఎవరికి ఇస్తే బాగుంటుందో నాకు దయచేసి కామెంట్ పెట్టండి. మీ ప్రకారం ఎవరు ఎక్కువ మెసేజ్లు వస్తే వాళ్ళకే చేస్తాను. ప్లీజ్ అండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎప్పుడు పెట్టలేదు మెసేజ్ అన్న వాళ్ళు అయినా సరే తప్పనిసరిగా పెట్టండి.
ఏ వాళ్ళని తీసుకురాలేదు?
మేడం ఎవరో అంగన్వాడీకి వెళ్ళారంట. అంగన్వాడీ స్కూల్లో కనబడితే మేడం అబ్బాయి.
ఆ?
అంగన్వాడీ మేడం వస్తుందంట చూడడానికి.
ఆ.
అందుకని పంపలేదు మిస్.
అవునా?
దా నాన్న. పడుకో. తగ్గిందా? పర్లేదా? నేను అలాగే పడిపోయాను అక్కడే.
భయం వేస్తుందిలే మరి అలా జరిగితే. స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి అల్లుడికి పిల్లలకి కూడా బాగోలేదంటండి. ఇంకా వాళ్ళు హాస్పిటల్ తునిలో చూపించుకోవడానికి వచ్చి ఇంకా స్వాతి వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. అయితే ఇంక మేము కూడా వెళ్ళామన్నమాట పలకరించడానికి, బాగోలేదని ఆ ఫ్రూట్స్ అవి పట్టుకొని. ఇంకా స్వాతి ఏమో వాళ్ళతో మాట్లాడుతుంది. స్వాతి వాళ్ళ ఆడపడుచు కూతురండి, పాపను ఎత్తుకున్న పాప, సాయి పేరు. ఆల్రెడీ మీరు చాలా వీడియోలో చూసుంటారు, పాత వాళ్ళకైతే తెలుస్తుంది, కొత్త వాళ్ళకి తెలియదు కదా. ఇంకా వాళ్ళ అత్తగారు ఏమో కోళ్ళు వచ్చిందని గబగబా కుర్చీలు తెచ్చి వేసేస్తుందండి. ఫస్ట్లో వాళ్ళు అంత బాండింగ్గా ఉండేవారు కాదనుకోండి, ఇప్పుడు మటుకు చాలా బాగుంటున్నారు, అదే సంతోషం. ఇంకా మా మామగారు కూడా మనవాళ్ళు తీసుకురాలేదు అని అడుగుతున్నారు. మనవాళ్ళు తీసుకొస్తే ఆ కుర్చీలో కూర్చోబెట్టాలంటే ఆ చిన్న కుర్చీ తీసుకొచ్చి మాతో చెప్తున్నాడు అనమాట. ఆ పినిహాసు వాళ్ళ తాత అండి, ఆ పినిహాస్కి వాళ్ళ తాత బుద్ధులే వచ్చినాయి అని చెప్తుంది వాళ్ళ నానమ్మ. అందుకే నేను వీడియోలో కూడా అన్నాను, అన్నీ ఎత్తేస్తున్నాడు పారేస్తున్నాడు అంటేని ఆ విషయం చెప్తుంది. ఇంక మేము కొంచెం టీ ఇచ్చారు, తాగాము. తాగేసి ఇంక బయలుదేరామండి. ఇంకా స్వాతి అక్కడ ఉంది మధ్యాహ్నం వరకు.
ఆ? మీరే రండి మనవడు కావాలంటేనే. ఆ? మీరే రండి మనవడు కావాలంటేనే.
మనవడే కావాలి, ఇంకెవరు వద్దు.
ఆ. మనవడు కావాలంటండి ఆయనకి, వాళ్ళ తాతకి. మా మనవడిని తీసుకురాకుండా వచ్చారు అని ఎన్నిసార్లు అన్నాడు. ఇంకా చూడండి, ఇంటికి వచ్చాక అంగన్వాడీలో మేడం వస్తుందని వాళ్ళు పంపించలేదండి, లేకపోతే తీసుకెళ్దాం. అయితే ఇంకా మేము వచ్చేసరికి మేడం వచ్చి చెకింగ్ చేసుకొని వెళ్ళిపోయిందంట. ఇంక వచ్చేసాడండి వీడు. వచ్చేసి వాళ్ళ అమ్మని తెగ నెతికేసుకుంటున్నాడు. ఇంక నెతికేసుకొని వాళ్ళ తాతని మా అమ్మ ఏదని అడిగితే నేనేమో మీ అమ్మని అమ్మేసావరా అన్నానని తెగ ఏడ్చేసాడండి. అమ్మా ఏంటి ఎక్కడికి వచ్చాను? వెళ్ళు. అమ్మని అమ్మేశాం, అమ్మని అమ్మేశాను.
ఏయ్! పడిపోతాడు ఆయన, ఎందుకే ఏడిపిస్తున్నావు నువ్వు? దా వస్తుందా, హాస్పిటల్కి వెళ్ళింది, వస్తుంది.
హాస్పిటల్కి వెళ్ళింది, హాస్పిటల్కి. బట్టలా ఉన్నాయంట బట్టలు.
అమ్మమ్మ మొన్న కొన్నది అంటున్నాడు.
ఎప్పుడు కొన్నాను? ఆ?
రేపు.
అమ్మమ్మ కొన్నదా బట్టలు? ఇప్పుడు బట్టలు వేసుకోమనా మీ తాతని? వేసుకో బాబు.
అక్కడే ఉండు, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు అయితే నువ్వు అక్కడ.
అంట. మళ్ళీ వెంటనే తీసుకెళ్లారండి అంకుల్ గారు. పినిహాస్ని తర్వాత జైనాన్ని దిగబెట్టేసి వచ్చారు. ఇంకా నిన్న నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారండి. ఇవాళ ఆదివారం కదా, వాళ్ళ నాన్న కూడా సెలవే కదా, ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా తర్వాత వాళ్ళ అత్తగారి ఇంటికాడ నుంచి వచ్చాక 3 రోజుల నుంచి స్వాతి కొంచెం పార్సు నొప్పి వస్తుందని చెప్పిందండి. కానీ ఏ ట్యాబ్లెట్లు వేయలేదు. సరేలే అనేసి పార్సు నొప్పి కదా అని ఒక ట్యాబ్లెట్ అయితే తెప్పించుకొని వేసింది. ఇవాళ సండే అండి, చికెన్ వండుతున్నాను. అయితే నిన్న ఇంకా బాగాలేదు ఆ పిల్లకి, బాగా నీరసం చేసింది అనమాట. అంటే ఒళ్ళంతా నొప్పులు వచ్చేసి మరి ట్యాబ్లెట్లు పడకో ఏటో. ఇంకా మీకేమో పొద్దున్న వండిన రైసు, తర్వాత నిన్నదండి చారు, 2 రోజులు ఉంటుంది అనుకోండి చారు. ఆ చారు నిన్న బీరకాయ శనగపప్పు వండినప్పుడు చారు పెట్టిందండి, ఆ చారు ఉందన్నమాట. ఇంకా అందుకని ఇగురు చేసేసాను చికెను. స్వాతికి ఇంకా బాయ్ చెప్పి పడుకోమన్నాను. నిన్న ట్యాబ్లెట్లు తెప్పించానులేండి స్వాతికి, తెప్పించాక కొంచెం పర్వాలేదు అన్నది. ఇంక సరే ఇంకా కొంచెం బాడీ పెయిన్స్ అయ్యి ఉన్నాయి కదా, ఇంక మేము వెళ్తాంలే చర్చికి అని మేమైతే ఇంకా చర్చికి బయలుదేరాం. సండే కదండి.
ఇంకా దివ్యాని నవ్య ఒకసారి డ్యూటీ దగ్గరికి వెళ్ళి వస్తామని చెప్పేసి వాళ్ళు అటు వెళ్ళి వచ్చారనుకోండి మధ్యలో నుంచి. ఇంకా అందరూ సాక్ష్యాలు చెప్తున్నారండి. మా జ్యోతి కూడా ప్రేయర్ పెట్టించుకుంటున్నానని సాక్ష్యం చెప్పింది. ఈరోజు సాయంత్రం వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అండి. తర్వాత ఇంకొక ఆవిడ చెప్పిందండి, బ్యాంకు క్యాషియర్ పాపము 50,000 ఇచ్చేసారంట. ఎవరికి ఇచ్చేసాడో తెలీదు, పాపం ఆయన చాలా బాధపడుతున్నారని చెప్పారు. అయితే ఆవిడకి చెప్పారంట, అమ్మ ప్రేయర్ చేయండి, నేను ఎవరికి ఇచ్చేసానో నాకు గుర్తుండట్లేదు, గుర్తులేదు, కానీ వాళ్ళు మనసు మారి తెచ్చిచ్చేలాగా ప్రేయర్ చేయండి అమ్మ అని ఆవిడకి చెప్పారంట. నిజంగా చాలా బాధ అనిపించింది. ఎంత ఉద్యోగస్తుడైనా ఎంత జీతగాడన్నా మరి ఆయనకి 50,000 అంటే ఒక నెలలో చాలా కష్టం కదండి పాపము. ఇంకా అందుకని ఇంకా ఆవిడైతే ప్రేయర్ చేయమని చెప్పింది. ఈవిడేనండి ప్రేయర్ చేయమన్నది. ఈవిడ పేరు రూతమ్మ అండి, పెద్ద రూతమ్మ అంటాము. ఇంకొక అమ్మాయి ఉంది చిన్న రూతమ్మ అని. ఇంక ఈవిడే చెప్పింది సాక్ష్యం బ్యాంకు క్యాషియర్ గారి గురించి. ఇంకా సరే అందరూ ప్రేయర్ చేస్తామని చెప్పారు. అయితే నేను కూడా ఒక సాక్ష్యం చెప్పాను, అదే మీకు చెప్పాను కదా శాలరీ అందుకున్నానని. ముందుగా మనకి ఏ పని వచ్చినా సరే ముందుగా ఎవరికి చెప్పమండి. చర్చిలో ముందు దేవుని ఎదుట సాక్ష్యం చెప్పాకే అప్పుడు మిగతా వాళ్ళకి చెప్తాం. అందుకే నేను వీడియో కూడా పెట్టలేదు. అయితే నేను కూడా సాక్ష్యం చెప్పాను. ఆ సాక్ష్యము ఏం చెప్పాను ఒరిజినల్ వాయిస్ అంతా నేను రేపు మీకు వీడియోలో పెడతాను తప్పనిసరిగా. అయితే శాలరీ గురించి చెప్పాను, అదే యూట్యూబ్లో మనకు ఫస్ట్ శాలరీ గురించి చెప్పానండి. చర్చిలో సాక్ష్యం చెప్పాకే నేను మీతో చెప్దామన్న ఉద్దేశంతో ఇంతవరకు నేను చెప్పలేదు, నాకు కుదరలేదన్నమాట చెప్పడానికి. దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు, కొద్దిగా లేటుగా చెప్తున్నానని. నాకు మటుకు తప్పనిసరిగా మెసేజ్ అయితే చేయండి. పిల్లల్ని తీసుకెళ్ళి హోటల్లో భోజనం పెట్టించడమా, లేదంటే ఆ ఫ్యామిలీ అంటే తల్లికి బాగోలేదు, చాలా ఎండిపోయి ఉంది ఆవిడకి, నీరసం మరి ఏంటో తెలియదు కానీ, అయితే ఆవిడ నేను ఫాలో అవుతాను. ఆవిడకి ఎప్పుడు ఒక మెసేజ్ కూడా చేయలేదు కానీ ఆవిడ వీడియోలు అయితే ఫాలో అవుతాను, నేను ఆ హెల్ప్ చేయగలనన్న ఉద్దేశంతో. అయితే ఇంకా ఆవిడకి ఒక నెల బచ్చానికన్నా పంపిద్దామని నేను అనుకున్నాను. అది మీకు ఇష్టమైతేనే మీరు అందరూ దేనికైతే నాకు ఎక్కువ మెసేజ్లు వస్తాయో అదే వాళ్ళకే చేద్దామన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఈరోజు మీ మెసేజ్లు చూసి రేపు నేను వీడియో చేయాలి కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరు నాకు మెసేజ్ చేయండి, మర్చిపోవద్దు అసలు. నేను మరీ మరీ అడుగుతున్నాను ప్లీజ్, ఎందుకంటే ఇది మీరు సపోర్ట్ చేసిన వల్ల రావడం వల్లే నేను ఆ వంతు భాగం మీ తరపుని వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికైతే మీరు చెప్తారో వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు తప్పనిసరిగా మెసేజ్ పెట్టండి. ఉంటానండి, బాయ్.